ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారికి జరగబోయే శుభాలు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ ఉన్నత అధికారుల నుండి మంచి గుర్తింపు మీకు ఈరోజు లభించబోతుంది. మీ పనితీరు వారికి ప్రశంసనీయంగా అనిపిస్తుంది. కొత్త బాధ్యతలను స్వీకరించడానికి ఇది అనుకూలమైన సమయం. వారి మద్దతుతో మీ ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. కానీ కొందరు అధికారులు మీ పట్ల దురభిప్రాయాన్ని పెంచుకునే అవకాశం ఉంది. మీ పనిని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. మీ మాటల్లో చేతల్లో స్పష్టత పాటించండి. మీ వైపు నుండి ఎలాంటి తప్పు జరగకుండా చూసుకోవడం మంచిది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీకు ప్రశాంతతను అందిస్తుంది. దైవ చింతనతో గడపడం, పూజలు చేయడం లేదా ధ్యానం చేయడం వల్ల మీ మనసుకు శాంతి అనేది లభిస్తుంది. మీరు ఏదైనా ఆలయాన్ని సందర్శించడానికి ప్రణాళిక వేసుకుంటారు. మీలో ఆధ్యాత్మిక భావనలు ప్రబలమవుతాయి. జీవితం పట్ల మరింత సానుకూల దృక్పథం అనేది మీకు ఏర్పడుతుంది. అయితే కొన్ని లౌకిక విషయాలు లేదా రోజువారీ ఆందోళనలు మీ ఆధ్యాత్మిక ప్రశాంతతకు భంగం కలిగించవచ్చు. వాటిని పక్కకు పెట్టి కాసేపు ప్రశాంతంగా ధ్యానం చేయండి. ఈరోజు మీ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కుటుంబంతో, స్నేహితులతో సంతోషంగా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు అమితమైన ఆనందాన్ని కలిగిస్తాయి. మీ ముఖంలో చిరునవ్వు నిరంతరం వెలుగుతుంది. ఆఫీసులో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. సహోద్యోగుల సహకారం అనేది మీకు లభిస్తుంది. కొత్త బాధ్యతలను విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఇది మంచి రోజు. పదోన్నతికి సంబంధించిన చర్చలు జరిగే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. కానీ పని ఒత్తిడి పెరిగి మీరు అలసిపోయే అవకాశం కూడా ఉంది. సహోద్యోగులతో కొన్ని చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తచ్చు. ప్రాజెక్టులలో జాప్యం వల్ల కొంత నిరాశకు లోనవుతారు. ఈ పనిని ప్రణాళికబద్ధంగా చేసుకోవడం ముఖ్యం. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు కాస్త జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆహార నియమాలను పాటించడం మేలు. ఆర్థికంగా ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఊహించని ధనం చేతికి రావచ్చు. కానీ అనవసర ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించడం మంచిది. ఈరోజు మీరు సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు.
శుభకార్యాలను హాజరయ్యేందుకు కూడా వీలుంటుంది. కొత్త వ్యక్తులను కలుస్తారు. వారి నుండి విలువైన సలహాలు, సూచనలు పొందుతారు. మీ ఆలోచనలను ఇతరులతో పంచుకుంటారు. అయితే కొన్ని కార్యక్రమాలలో అనవసరమైన ఆలస్యం లేదా గందరగోళం ఏర్పడవచ్చు. మీరు ఆశించినంత ఆనందం లభించకపోవచ్చు. హాజరయ్యే ముందు కార్యక్రమాల వివరాలను సరిచూసుకోండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త ఉండాలి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే నెలకొంటుంది. చిన్న చిన్న వేడుకలు లేదా కలయికలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. వారి సలహాలు మీకు మార్గదర్శనం చేస్తాయి. కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు లేదా అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కానీ వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. సహనంతో వ్యవహరించడం ద్వారా కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. పిల్లలతో ఆనందంగా ఉంటారు. కుటుంబంతో కలిసి భవిష్యత్తు ప్రణాళికలు రచించుకోవడానికి ఇది మంచి రోజు. క్రీడారంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మీ శారీరక శక్తి, మానసిక దృఢత్వం పెరుగుతాయి. పోటీలలో విజయం సాధించే అవకాశాలు కూడా మెరుగుపడతాయి. కొత్త శిక్షణ తీసుకోవడానికి లేదా నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ఇది మంచి సమయం. అయితే గాయాల విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. అతిశ్రమ వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అనవసరమైన వాదనలకు, గొడవలకు దూరంగా ఉండడం మంచిది. చిన్నపాటి అభిప్రాయ భేదాలు పెద్దవిగా మారే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. మీ సహనాన్ని కోల్పోకుండా ప్రశాంతంగా వ్యవహరించండి. ఈరోజు మీరు కొన్ని విషయాలలో కొంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. అపరిచితులతో వ్యవహరించేటప్పుడు, కొత్త ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. మీ విలువైన వస్తువుల పట్ల శ్రద్ధ వహించండి. ఈరోజు ఇతరులను విమర్శించడం లేదా వారి తప్పులను ఎత్తి చూపడం వల్ల మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. మీ మాటలు వారిని బాధ పెట్టవచ్చు. కాబట్టి సంయమనం పాటించడం మంచిది. మీరు చేసే చిన్నపాటి తప్పులు కార్యాలయంలో లేదా వ్యక్తిగత జీవితంలో పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి ప్రతి పనిని జాగ్రత్తగా, శ్రద్ధగా చేయాలి. దాంపత్య జీవితం, జీవిత భాగస్వామితో అనుబంధం, కలిసి జీవించే పవిత్ర బంధం. ఈరోజు మీ వైవాహిక జీవితంలో మరింత మాధుర్యం అనేది నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సఖ్యత, అవగాహన పెరుగుతాయి. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా వాటిని అధిగమించి ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ బంధం మరింత దృఢపడడానికి ప్రేమపూర్వక సంభాషణలు ఎంతో అవసరం. శ్రీరామచంద్రుడి ఆశీస్సులతో మీ దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. ఏ విషయంలోనైనా మీరు ఈరోజు ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ నిర్ణయాల పట్ల మీకు నమ్మకం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మీరు చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ఈరోజు మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. అది మీ విజయానికి బాటలు వేస్తుంది. ఇతరుల పట్ల మీ విశ్వాసం బలపడుతుంది. ముఖ్యంగా సన్నిహితులతో మీ బంధం పదిలమవుతుంది.
మీ లక్ష్యాలను సాధించడంలో మీ నమ్మకం మీకు ప్రధాన పాత్రను పోషిస్తుంది. కొత్త పనులు చేపట్టడానికి ఇది మంచి రోజు. ఈరోజు కొన్ని నమ్మక ద్రోహాలు లేదా మోసాలు మీ దృష్టికి రావచ్చు. ఇది ఇతరుల పట్ల మీ విశ్వాసాన్ని సన్నగిల్లేలా చేస్తుంది. అనవసరమైన అనుమానాలు సంబంధాలను దెబ్బతీస్తాయి. ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ అతిగా ఆలోచించకుండా మంచిని మాత్రమే స్వీకరించాలి. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. మీ భాగస్వామితో అనుబంధం బలపడడానికి మంచి అవకాశం ఉంది. మీరు పాల్గొనే సమావేశాలలో మీ అభిప్రాయాలకు విలువ లభిస్తుంది. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి విద్యార్థులారా, ఈరోజు మీ విద్యా విషయాలలో కాస్త జాగ్రత్త వహించాలి. ఉదయం పూట చదువుపై దృష్టి పెట్టడం కాస్త కష్టంగా అనిపించినా, విభిన్నమైన ఆలోచనలు మనసులకు ప్రవేశించినా మీరు పట్టుదలతో కూర్చుంటే తప్పకుండా మంచి ఫలితాలను చూడగలుగుతారు. ముఖ్యంగా ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడానికి లేదా ఈ పాఠ్య ప్రణాళికలో లోతైన అంశాలను అర్థం చేసుకోవడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే సోమరితనం మిమ్మల్ని ఆవహించే అవకాశం ఉంది. దానిని అధిగమించకపోతే ముఖ్యమైన విషయాలు మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది. కొన్ని అదనపు తరగతులు లేదా ఆన్లైన్ కోర్సులు మిమ్మల్ని ఆకర్షించవచ్చు. వాటి ద్వారా మీ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఇది సరైన సమయం. మీ గురువులు లేదా సీనియర్ల సలహాలు మీకు ఉపకరిస్తాయి. కాబట్టి వారి మార్గదర్శకాన్ని తీసుకోవడానికి వెనుకాడకండి. ఒక చిన్న గ్రూప్ స్టడీ మీ సందేహాలను నివృత్తి చేయడానికి సహాయపడుతుంది. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.